Hi friends, welcome to my channel. ఈరోజు అయితే వచ్చేస్తే అయితే sambar powder recipe అయితే చూసేద్దామండి. ఇది చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. ఇలా ముందుగా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని అందులో అయితే రెండు టీ స్పూన్లు మినపప్పు, 2 టీ స్పూన్లు కందిపప్పు, 2 టీ స్పూన్లు శనగపప్పు అన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఎలాంటి ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ డ్రైగా రోస్ట్ చేసేయాలి. ఈ డ్రైగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే 2 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఇవి ఫ్రై చేసేసుకోవాలి. అది కూడా ఇవన్నీ మాడిపోకుండా దగ్గరుండి ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. తర్వాత ఇంకా అలానే 1 స్పూను రైసు అండ్ అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసేసుకొని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలాగే మన టేస్ట్ సరిపడినట్టుగా మిరపకాయలు కూడా యాడ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అవన్నీ మిక్సీలో యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు అలాగే ఇంగు కూడా యాడ్ చేసేసుకొని అయితే ఇలా ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే ఇదైతే 3 to 6 months అయితే ఈజీగా నిల్వ ఉంటుంది. Thanks for watching.